నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ల్యాండ్ టైటిలింగ్ అనేది ఒక దుర్మార్గపు చట్టం అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
అధ్యక్ష, ఈ చట్టాన్ని చూస్తే చాలా భయంకరమైన చట్టం. ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఈ చట్టాన్ని తీసుకురావడం చాలా సమస్యలకు దోహదం చేసింది. ఎన్నో రోజులుగా లాయర్స్ అయితే ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ఎక్కడికక్కడ ఆందోళన చేశారు. ఈ చట్టం కనుచ్చుంటే పౌరుల ఆస్తి హక్కును మొత్తం మింగేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే అధ్యక్ష, రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత ఈ భూ వివాదాలు పెరిగిపోయినాయి. చాలా దిక్కులు ఇప్పుడు నా నియోజకవర్గం కుప్పం నియోజకవర్గంలో చూస్తే ఎప్పుడూ నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. నలభై ఏళ్ళ నుంచి నేను అక్కడ సీఎంగా, ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను. ఈ ఐదేళ్లలో జరిగిన అవకతవకలు ఆ నియోజకవర్గంలో ఎక్కువ కంప్లైంట్లు వచ్చేది భూ వివాదాలపైన వచ్చాయి. నేను చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఏదైతే ట్వంటీ టూ ఏ ఎవరైనా భూమి ఉంటే దాని పక్కన ట్వంటీ టూ అని ట్వంటీ టూ ఏ అని వేసేస్తే అది ప్రభుత్వ భూమి అయిపోతుంది. అక్కడి నుంచి ఎవరైతే సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటారో వీళ్ళందరూ రావడం, నెగోషియేషన్స్ మొదలు పెడతారు. లేకపోతే ఇది గవర్నమెంట్ భూమి అవుతుంది. మనం కానీ ఒప్పుకుంటే, వాళ్ళు ఒప్పుకుంటే దాన్ని ఆటోమేటిక్గా మళ్ళీ ప్రైవేట్ భూమి కింద ట్వంటీ టూ ఏ తీసేసి మళ్ళా ప్రైవేట్ భూమి కింద సెటిల్మెంట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అధ్యక్ష, టెక్నాలజీ కూడా చాలా ప్రమాదం. నేరస్తుల దగ్గర టెక్నాలజీ ఉంటే మొత్తం మార్చేయడం, రికార్డులు మార్చడం చాలా ఈజీగా అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దానికి తోడు మీరు చూస్తే అధ్యక్ష, ఇటీవల కాలంలో ఇవన్నీ కూడా సెంటిమెంట్స్ ఉంటాయి. భూమి అనేది తరతరాలుగా వారసత్వ ప్రకారం వస్తుంది. మా తాత, మా ముత్తాత ఇచ్చిన భూములు ఇప్పుడు కూడా మాకు వస్తూ ఉంటాయి ఆ కుటుంబానికి. అలాంటి భూమిలో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకుంటాం, రాజముద్రేస్తాం, అంటే ప్రభుత్వం ముద్రేసిస్తాం. అలాంటిది ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం అంటే సెంటిమెంట్స్తో ఆడుకోవడం.
ఇది ఎక్కడా చూడలేదు అధ్యక్ష, ఎవ్వరూ చేయలేదు ఇంతవరకు కూడా అలాంటివి చేశారు. అప్పటికే ప్రజల్లో చాలా కోపం ఉంది, ఆవేదన ఉంది, ఆవేశం ఉంది, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఇటీవల భూ సర్వే కూడా అన్నారు. ఈ భూ సర్వే కూడా అధ్యక్ష మొత్తం సెటిల్మెంట్ చేస్తామనే ఉద్దేశంతో చేసి డబ్బులైతే ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ వివాదాలు పెంచారు, కానీ ఎక్కడా వివాదాలు తగ్గించే పరిస్థితి లేదు. దానిపైన కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, హోల్డ్ చేశాం, స్టే చేశాం, ఇవన్నీ క్షుణ్ణంగా స్టడీ చేసిన తర్వాతనే చేస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. అధ్యక్ష, ఈ చట్టం వల్ల పౌరుల ఆస్తి మొత్తం లాగేసే పరిస్థితి వస్తుంది. అంటే ఇంకా రాను రాను ఇందులో మీరు చూస్తే అధ్యక్ష వెరీ ఇంట్రెస్టింగ్, నేను అన్ని మీటింగుల్లో మాట్లాడాను, కనీసం ఒక్క మాట మేము ఇది చెయ్యము, ఇది ఉద్దేశం లేదని ఒక్క మాట చెప్పలేదు. అంటే ఇందులో చూస్తే భూ వివాదంలో ఐదు వందల ముప్పై మూడు సివిల్ కోర్టు అధికారాల్ని సెక్షన్ మూడు ముప్పై ఎనిమిది నిషేధిస్తుంది. అంటే ఇంక అధికారం లేదు, ఎక్కడికి పోవాలి? నేరుగా హైకోర్టుకి వెళ్ళాలి. ఎంతమంది హైకోర్టుకి వెళ్ళగలుగుతారు? అంటే ఇక్కడ ఏ విధంగా పెట్టారో మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకొక పక్క ఏ వ్యక్తినైనా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించుకోవచ్చు, ఫైవ్ వన్. అంటే ఇప్పటికే మనం చూస్తున్న సాక్షిలో పనిచేసే వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రభుత్వంలో పెట్టారు. రేపు కూడా వీళ్ళ గుమస్తాలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. వాళ్ళ గుమస్తాలు పెడితే మన జాతకాలు వాళ్ళు రాస్తారు. ఏమవుతుంది అధ్యక్ష? అదే రికార్డు మీరు ఒకసారి చూస్తే ఎవరైనా సరే ఈ భూమి నాదని ఒక పిటిషన్ పెడితే ల్యాండ్ ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది, ఇంక ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది, ఆర్బిట్రేషన్. అంటే ఇంకా మన చేతుల్లో లేదు ఇది. అంటే మీరు వివాదాలు పరిష్కారం చేయవలసిన ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను లాగేయడానికి ఎత్తుగడలేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా దిశ ఒకటి రెండు కాదు. ఇందులో మనం చూస్తూ ఉంటే భారత వారసత్వ చట్టం రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు నలభై ఆరు, మూడు వందలకు విరుద్ధంగా ఉంది. ఇంకో పక్క ఈ సెక్షన్లో ఉండేటువంటి ఈ చట్టంలో ఉండే సెక్షన్లు పది, పదమూడు, పద్నాలుగు, పదహైదు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, నలభై ఆరు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి. ఇవే కాకుండా ఈ చట్టాన్ని అమల్లోకి తెస్తూ జారీ చేసిన జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు రహస్యంగా దాచిపెట్టారు. మనం అడిగితే దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి వచ్చారు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత దిశ చాలా ప్రమాదకరమైన చట్టం. నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగుల మీద చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం. ప్రజలు నమ్మారు అధ్యక్ష. ఎంత భయంకరంగా అంటే అధ్యక్ష, ఒక అభద్రతా భావానికి లోనయ్యారు. మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రక్షణ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు, వాళ్ళకు భూములు ఉన్నాయి, వేరే దేశాలకు వెళ్ళారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళారు. వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే, రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమ్డ్ క్లాసిఫైడ్ చేసేసారు, నోటీసులు కూడా ఇవ్వరు. ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష. ఏది ఏమైనా మేము చెప్పాం. చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్సి అని, మొదటి ఐదు సంతకాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం. మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం. ఇది మా చిత్తశుద్ధిని మరొక్కసారి తెలియజేసుకుంటూ.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు.
కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడతలేదు. వ్యవసాయం ఉంది, మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము రెండు పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు. వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు. మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము, చెడగొట్టినాము, దుర్వినియోగం చేసినామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది. ధాన్యం కొనుగోలు చేయలేదు, విద్యుత్ సరఫరా చేయడం లేదు, నీళ్లు సరఫరా చేయడం లేదు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకా రైతు భరోసా, రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు. ఎప్పుడు వేస్తారని మా ఎమ్మెల్యేలు అరిస్తే కూడా కనీసం సమాధానం చెప్తలేరు. కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది. ఒక్క పాలసీ, మీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. వాటి గ్యాస్ ట్రాష్ వంచరంగా ఈస్ట్మన్ కలర్ లాగా చెప్పడం తప్ప, స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, పారిశ్రామిక పాలసీ ఏమిటి, IT policy ఏమిటి, ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప, చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఇట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాడబోతాం.
కష్టపడి క్రింది స్థాయి నుంచి రాజకీయాల్లోకి వచ్చాము అన్న సీఎం రేవంత్ రెడ్డి.
చదువు రాకపోయినా, సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో కూసబెట్టలే. మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం, శాసన మండలిలో పనిచేసినాం, శాసనసభ్యుడిగా పనిచేసినాం, పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం, ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష. ఇదంతా స్వయం కృషితోని కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చినాం అధ్యక్ష. అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేదు. కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు.
వివాదాల వైపు చర్చ వద్దు. మీరు ఈ చర్చలో పాల్గొనండి. ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి.
ఒరిస్సాకు ప్రత్యేక హోదా ఇస్తామని బీజేపీ తమ ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు మాట తప్పారు అన్న ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ పేర్కొన్నారు.
B J P had put special category status in their manifesto as a promise to the people of Odisha. However, this promise has not been considered for Odisha, whereas special packages allocating crores of funds have been announced for Andhra Pradesh and Bihar. Along with this, the demand of Odisha for revision of coal royalty, which has been pending for years with the central government, has been rejected, because of which the state will lose thousands of crores of revenue every year. Lots of big promises in different sectors were made to the people of Odisha during the election campaign, especially on agriculture, M S M E and industry. There is no mention of any promise being fulfilled in this budget. This is a complete neglect of Odisha and her people. We all know that Odisha faces a number of natural disasters every year, including floods. We had requested for a special package for disaster management. While similar requests of other states have been considered and they have been granted special packages for flood protection, the genuine demand of Odisha on disaster management has not been considered. So on both counts, whether it is special package or revision of coal royalty, Odisha continues to be neglected by the N D A. Today, the most serious issue being faced by the common public is inflation or price rise and unemployment. This budget does not have any considerable intervention to address these two major issues. We have been fighting for justice in the Polavaram issue, allocating more and more funds for Polavaram without sorting out the genuine grievances of Odisha shows impartiality against Odisha. The N D A government has been at the center for more than ten years now, and every budget talks of focus on Eastern India, including Odisha.
There has been nothing substantial for Odisha over the years, and this budget has also been a disappointment for us. However, we shall wait for the details. I'm happy to see there is a focus on tourism and for Odisha. I hope it is substantial and we shall wait for the details to come out. I would say that along with the people of Odisha, I feel disappointed at the continued neglect of Odisha while the state contributes so much to the country. ନିର୍ବାଚନ ସମୟରେ ବିଜେପିର ନେତାମାନେ ଓଡ଼ିଶାବାସୀଙ୍କୁ ବହୁତ ବଡ଼ ବଡ଼ କଥା କହିଥିଲେ, କିନ୍ତୁ ୟୁନିୟନ ବଜେଟରେ ଓଡ଼ିଶା ପାଇଁ କିଛି ନାହିଁ।
రేవంత్ రెడ్డి పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేశారు అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు.
ముఖ్యమంత్రి గారికి సహనము, సంయమనము, ఓపిక ఉండాలి అధ్యక్ష. మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష? అధ్యక్ష, నేను కూడా అనొచ్చు అధ్యక్ష, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు. మాట్లాడడం మేము కూడా మా మాట్లాడతాం. అయ్యల పేర్లు చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా, రాజీవ్ గాంధీని అంటుండా నాకు తెలియదు అధ్యక్ష. మరి ఎవరిని అంటుండా అధ్యక్ష? ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? విలీనం అని చెప్పారు అధ్యక్ష. ఎస్, ఒకనాడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు నిజానికి కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుదాం అనుకున్నాం అధ్యక్ష, అనుకున్నాము. దురదృష్టం ఆనాడు దిగ్విజయ్ సింగ్ గారి వైఖరి వల్ల కాలేదు.
వైసీపీ ప్రభుత్వం మద్యం విధానాల్లో భారీ దోపిడీ చేసింది అన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
అందరూ ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు, దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి. పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది, కానీ ఇంకా లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్, ఇది దోపిడీ. వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalised. వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్నాను అధ్యక్ష, దయచేసి వీరిని please we have to penalise them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్. వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎవరు.
ఏదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్కి బలం ఇవ్వాలి అంటే ఆపగలమంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల? నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకేమనిపిస్తుంది, మీరు పెద్దోళ్ళు అయితే వదిలేస్తారు, మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్. మనకు రూలింగ్కి, గవర్నెన్స్కి, అడ్మినిస్ట్రేషన్కి నైతిక బలం పోతుంది అధ్యక్ష. I request you, నేను మీద మిమ్మల్ని నేను ఉద్దేశించి అందరినీ హౌస్ మెంబర్స్ అందరూ, గౌరవ సభ్యులందరినీ, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా. They have to be punished and they have to be penalised, whoever they are. ఇది వెండెట్టా పగ ప్రతీకారాలతో కాదు, కానీ we promised that we will bring back accountability. We promise we gonna give a clean and clear governance. We have to live up to it.
అసెంబ్లీలో విశాఖ మెట్రో కోసం మాట్లాడిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, Visakhapatnam metro region development authority అని చెప్పి ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై నాలుగుకి ఈ ప్లాన్ మాడిఫై చేసి, ఆ మాడిఫై చేసినటువంటి ప్లాన్ని ఈ టీడీఆర్ స్కామ్కి వినియోగించారనే సందర్భం మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ మాడిఫికేషన్ ఆసరాగా తీసుకుని ఎక్కడైతే మన రెస్ట్రిక్టెడ్ జోన్స్ ఉన్నాయో ఆ జోన్స్ అన్ని మార్చి వాటికి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదే కాకుండా కొన్ని సందర్భాల్లో టైటిల్ డీడ్ లేనటువంటి వాటిని కూడా వీళ్ళు మరి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చెప్పాలంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి జాలార్పేట అధ్యక్ష, ఆ జాలార్పేట టైటిల్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటే వాళ్ళ మీద టీడీఆర్లు ఇవ్వడం కూడా వారు దానికి ఫైల్ మూవ్ చేసి కొంతమందికి ఇచ్చినట్టుగా సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా విశాఖపట్నం మెయిన్ రోడ్ మీద అంటే మాస్టర్ ప్లాన్లో ఏంటంటే ఇమాజినరీ రోడ్స్ పెడుతుంటారు అధ్యక్ష. అవి ఒక్కోసారి సాధ్యపడుతుంది, అది వేయడు వేస్తుంటారు, ఇంకోసారి వేయరు అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే సిబిసిఎన్సి అనే ఒక ఒక క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి స్థలం ఉంది అధ్యక్ష, అది మెయిన్ రోడ్డు మీద ఉంది. దానికి నాకు తెలిసి మాస్టర్ ప్లాన్లో పెట్టినటువంటి రోడ్డు ఎప్పుడు కూడా వేయడం సాధ్యపడదు. అలాంటి రోడ్డుకి సుమారు అరవై కోట్లు టీడీఆర్లు ఇచ్చారు అధ్యక్ష. దీని మీద దీని మీద ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇందులో గత పాలకులు ఎవరున్నారో వాళ్ళందరి హస్తం ఉంది అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, మీకు చెప్పాము ఇదివరకు జోన్స్ మార్చారని. ఆ జోన్స్ ఎందుకంటే టీడీఆర్లతో సంబంధం ముడివేసుకున్నటువంటిదే అధ్యక్ష. అంటే మాస్టర్ ప్లాన్నే Visakhapatnam metro region development authority ఏదైతే ప్లాన్ మాడిఫై చేసిందో దాన్నే ఆసరాగా చేసుకొని ఈ టీడీఆర్ స్కామ్లు చేశారు అధ్యక్ష. దాని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పేసి మేము తెలియజేస్తాం అధ్యక్ష. ఇంకో మాట అధ్యక్ష, ఎంక్వైరీ అనేసరికి ఏమవుతుందంటే చిన్న చితక వాళ్ళ మీద పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. అది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా క్రీడాయి వాళ్ళు వచ్చి మాకు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఏదైతే తణుకు టీడీఆర్ స్కామ్లు ఉందో ఇదివరకు అన్ని కూడా వెబ్సైట్లో పెట్టేవాళ్ళు. వెబ్సైట్లో పెట్టినటువంటి సందర్భం గత ఐదు సంవత్సరాలుగా చూసాం. అయితే వారు ఏంటంటే కొంతమంది చిన్న బిల్డర్స్ మేము కొనుక్కున్నాము, మాకు ఏదో ఒకటి వెసులుబాటు కల్పించండి అని చెప్పేసి వాడు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దీన్ని కూడా మనం కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఏదైతే విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ ఉందో దాని మీద టీడీఆర్లు అయితే ఏవైతే ఇచ్చారో మాడిఫికేషన్ ఆసరాగా తీసుకుని దాని మీద ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్
ధన్యవాదాలు.
టిడ్కో ఇల్లులపై అసెంబ్లీలో మాట్లాడిన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు.
నాయుడు గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి వారికి ధన్యవాదాలు అధ్యక్ష. డిసెంబర్ నాటికైనా ఇల్లు పూర్తి అవుతాయని చెప్పడం చాలా అభినందనీయం అధ్యక్ష. అధ్యక్ష, ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి మీకు కూడా తెలిసిన నర్సీపట్నంలో ఎన్నికల నాటికే పూర్తయిన దశలో ఉన్నటువంటి ఇళ్ళని మీరు చూశారు. రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాల వారికి ఒక విలాసవంతమైనటువంటి జీవనం గడపడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ఇల్లు డిజైన్ చేయడం అనేటువంటిది మీ అందరికీ తెలుసు అధ్యక్ష. దాన్ని ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఐదు లక్షల ఇల్లు పూర్తిగా శాంక్షన్ చేస్తే దానిలో మూడు లక్షల పదమూడు ఇళ్లను మాత్రమే టేకప్ చేయడం, దానిలో కూడా కుంటి సాకులు చెప్పి యాభై ఒక్క వేల ఇళ్లని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. అందులో రెండు లక్షల అరవై రెండు ఇళ్లనే ఈరోజు గృహాల గురించి ఇప్పుడు పూర్తవుతున్నట్టుగా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. ఇందులో వివిధ దశల్లో ఉన్నట్టు రెండు లక్షల వరకు ఇల్లు పూర్తిగా పూర్తయ్యాయని కూడా సెంట్రల్ మినిస్టర్ గారు హర్ష హర్షదీప్ సింగ్ గారు కూడా పార్లమెంట్లో సమాధానం ఇచ్చారు. అంటే రెండు వేల పంతొమ్మిది నాటికే రెండు లక్షల ఇల్లు పూర్తయ్యాయని చెప్పి పార్లమెంట్ సాక్షిగా మంత్రి గారు సమాధానం చెప్తే ఆ ఇళ్ళని ఈ ఐదేళ్లు కూడా వైకాపా పాలనలో ఐదేళ్లు కూడా ఒక కక్ష సాధించే విధంగా ఆ ఇళ్ళని లబ్ధిదారులకి ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా అన్యాయం అధ్యక్ష. ఇది చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుంది అనేటువంటి ఒకే ఒక్క కారణంతో ఈ టిడ్కో లబ్ధిదారులకి, ఎందుకంటే వాళ్ళు డీడీలు కట్టుకొని ఎప్పుడు ఇల్లు గృహప్రవేశం చేస్తామా అని చెప్పి ఆ రోజు రెండు వేల పదిహేడు నుంచి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు అధ్యక్ష.
కింద ప్రత్యేకంగా.
మరి వాళ్ళందరికీ కూడా ఇల్లు రానివ్వకుండా, ఈ పేదలకు అందనివ్వకుండా, ఆ సొంతింటి కల నెరవేరకుండా అడ్డుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష. ఇందులో బాధాకరం అధ్యక్ష, ఈ ఇళ్ళకి వైకాపా రంగులు వేశారు అధ్యక్ష. ఆ రంగులు చూసినప్పుడు కూడా ఇల్లు టిడ్కో హౌసెస్ చూస్తే తెలుగుదేశం బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది, ఆ బ్రాండ్ని తీయాలని చెప్పి రంగులు కూడా వేయడం జరిగింది.
దీన్ని బేస్ చేసుకొని గత ప్రభుత్వం పదివేల కోట్లు అప్పు తీసుకొచ్చారు అధ్యక్ష. టిడ్కో హౌసెస్ పైన అప్పు తీసుకొని వచ్చి ఆ అప్పు రెండేళ్ల కాల పరిమితి అయిపోతే మారిటోరియం గడువు ముగిసింది కాబట్టి ఆ అప్పు తీర్చకపోతే ఇప్పుడు లబ్ధిదారులకు నోటీసులు ఇస్తున్నారు అధ్యక్ష. నెలకి మూడు వేల రూపాయలు, ఇంకా ఇల్లు పూర్తవలేదు, గృహప్రవేశాలు జరగలేదు, కానీ వాళ్ళందరికీ కూడా ఈరోజు తాకీదులు ఇస్తూ నోటీసులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే వాళ్ళు కూడా నాన్ పెర్ఫార్మింగ్ అకౌంట్స్ కింద వాళ్ళు ఎన్పిఏలుగా ఈరోజు సుమారు రాష్ట్రంలో ఈ అరవై ఐదు వేల మంది ఈరోజు లబ్ధిదారులు ఈరోజు వాళ్ళు రుణం తీర్చలేదని చెప్పి నోటీసులు తాకీదులు అందుకొని వాళ్ళ అకౌంట్స్ని కూడా ఈరోజు వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఎఫెక్ట్ అయ్యేటట్టుగా మిగిలిన అప్పులు కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.